జై స్వర్ణకార. ఈరోజు ఓయూ పిలుపు మేరకు, ఓయూ విద్యార్థుల పిలుపు మేరకు, సబ్బండ కులాల బంద్ పిలుపు మేరకు మేము విశ్వకర్మల స్వర్ణకార గలిలో బంద్ చేయడం జరిగింది. ఈ ఒకటే స్వర్ణకారులు ఒకటే కాదు, కిరాణం షాపులు కానీ, చెప్పుల షాపులు కానీ, బట్టల షాపులు కానీ, ఏ వ్యవస్థ పైన కూడా వాళ్ళు చిన్న చిన్న దుకాణాలు పెడితే దాని మీద కూడా వాళ్ళు షాపులు పెద్ద ఎత్తున షాపులు పెట్టి ఈ మరణాల కారణమైన ఈ మార్వాడీలు ఈ కల్తీ వ్యవస్థతోటి ఈ రోడ్డు మీదకి వచ్చి కోట్ల వ్యవస్థతోటి పెట్టి వాళ్ళతోటి తట్టుకోలేక అందరూ ప్రాణాలు కోల్పోతున్నారు. దయచేసి ఈ కల్తీ వ్యవస్థ నాశనం అయ్యేంత వరకు కూడా మేము ఈ ఉద్యమం ఆపము. ఈ రోజు కూడా అన్ని కులాలు కూడా రోడ్డు మీదకి ఎక్కినాయి. జాగ్రత్త మార్వాడీలు, ఖబర్దార్, మీరు కల్తీ వ్యవస్థతోటి. ఒక్కటి విషయం, మా విశ్వకర్మల స్వర్ణకారులు వాళ్ళకు మార్వాడీలకు ముక్కుపుల్ల దిమ్మ కూడా పెట్టరాదు. ఆ రోజు ఖరాబ్ వాళ్ళు ఎక్కడనో చేయించిన వస్తువులు చేయించి వాళ్ళు ఏమైనా ఖరాబ్ అయితే వాళ్ళు తీసుకొని వాళ్ళ దగ్గరకు వస్తే వీళ్ళు చేసిన స్వర్ణకారులు చేసిరని మళ్ళా దుమ్ము మా మీద పోస్తున్నారు. ఇలాంటి వ్యవస్థ ఇంకొకసారి మాకు వాడకం జరిగిందో మీరు ఇలాంటి చేస్తే మాత్రం మేము తీవ్రమైన దాడి చేస్తాం. ఖచ్చితంగా దీని మీద ఎదుర్కొనే దాడి చేస్తాం. జై విశ్వకర్మ.